ఆలోచనలు ఉండాలే కానీ ఎంతటి కష్టమైనా సులభంగా మార్చుకోవచ్చు. ఒకప్పుడు పల్లెల్లో కుల వృత్తులు నమ్ముకొని జీవనం సాగించేవారు. ఒక్కో కులానికి ఒక్కో వృత్తి ఉంటుంది. ఈ రోజుల్లో అతి కష్టమైన ఉపాధి ఏదైనా ఉంది అంటే కేవలం అది కుల వృత్తి మాత్రమే. బెస్త కులస్తుల కష్టాన్ని చూసి చలించిన ఈ యువకుడు నీటిలో నడిచే సైకిల్ ఆవిష్కరణకు శ్రీకారం చుట్టాడు. అంతేకాకుండా ఇంటింటా ఇన్నోవేషన్ అవార్డు గెలుచుకొని ఎందరికో ఆదర్శంగా నిలిచాడు. ఈ నీటిపై నడిచే సైకిల్ ఎలా పనిచేస్తుంది అనే పూర్తి విషయాలు లోకల్ 18 ప్రత్యేక కథనం ద్వారా ఇప్పుడు చూద్దాం. పెద్దపల్లి జిల్లా అంతర్గాం మండలం ఎల్లంపల్లి గ్రామానికి చెందిన గోలివాడ ప్రదీప్ కుమార్ డిగ్రీ పూర్తి చేసుకొని హైదరాబాద్లో స్విగ్గీలో డెలివరీ బాయ్గా పనిచేస్తున్నాడు. పనిచేస్తున్నది డెలివరీ బాయ్గా అయినప్పటికీ అతని ఆలోచనలు మాత్రం ఎప్పుడూ ఆవిష్కరణల మీదే ఉంటాయి. పుట్టి పెరిగింది పల్లె వాతావరణంలో కాబట్టి వాళ్ళ నాన్న గోలివాడ మల్లయ్య కులవృత్తి అయిన చేపల పెంపకంతో పాటు చేపలు పడుతూ జీవనం సాగిస్తుంటాడు. ఆ చేపలు పట్టే క్రమంలో ఎన్నో ఇబ్బందులు ఉంటాయని గమనించిన ప్రదీప్ ఎలాగైనా నాన్న కోసం నీటిపై నడిచే సైకిల్ని కొనుగోలు చేద్దామని అనుకున్నాడు. కానీ ధరలు లక్షల్లో ఉండటంతో తక్కువ ధరతో తయారు చేద్దామని ఆలోచన చేసి అనుకున్నదే తడవుగా ఆచరణలోకి పెట్టి సుమారు 40 రోజుల పాటు శ్రమించి నీటిపై నడిచే సైకిల్ని ఆవిష్కరించాడు.
నా పేరు గోలివాడ ప్రదీప్ కుమార్. మాది ఎల్లంపల్లి గ్రామం. ఎల్లంపల్లి ప్రాజెక్టు మీకు అందరూ తెలిసే ఉంటుంది. అది మా గ్రామం, అదే మాది. మా నాన్నగారు కానీ మా ఊళ్ళో అందరూ కూడా మత్స్యకారులే. వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా దాంట్లో నీళ్ళలోకి వెళ్ళడము, వాళ్ళు చేసుకునే పనికి ఏదన్నా ఒకటి నేను వారికి మంచి సులువుగా వాళ్ళు చేసుకోవడానికి ఒకటి చేయాలని చెప్పి ఒక ఆలోచనతోటి వాళ్ళు పడే కష్టాలకు నాకు ఒక ఆలోచన మంచి వాళ్ళకు చేయాలని చెప్పేసి అని ఇది దాని నుంచి పుట్టిన ఆవిష్కరణ. దీనికోసం నేను ఒక 40 రోజులు కష్టపడి చేయడం జరిగింది.
నీటిపై నడిచే సైకిల్ని తయారు చేసేందుకు పలు ప్రాంతాలు తిరిగిన ప్రదీప్ సుమారు 45,000 రూపాయలు వరకు ఖర్చు అవుతుందని అంచనా వేసి డెలివరీ బాయ్గా పనిచేసిన వచ్చిన వేతనంతో కావాల్సిన సామాగ్రిని ఆన్లైన్ ద్వారా కొనుగోలు చేశాడు. 4 సైకిళ్లను తయారు చేసిన ప్రదీప్ మొదటి సైకిల్కి 40 రోజులు సమయం పట్టిన తర్వాత సైకిళ్లను తయారు చేయడానికి కేవలం 8 రోజుల్లోనే చేస్తున్నాడు. అలా 4 సైకిళ్లను తయారు చేసిన ప్రదీప్ 2 సైకిళ్లను అవసరమైన వారికి విక్రయం చేశాడు. గోలివాడ ప్రదీప్ చేసిన ఇన్నోవేషన్ కు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం గుర్తించి ఇంటింటా ఇన్నోవేషన్ విలేజ్ ఉత్తమ అవార్డును బహుకరించింది.
అయితే మా నాన్నగారు చేపలకు వెళ్ళడము రావడము మాకు అన్ని వాళ్ళకు పడే ప్రతి విషయం మాకు బాధలని మాకు తెలుసు ఏ విధంగా ఉంటుందని. అయితే వాళ్ళకు ఉపయోగపడే విధంగా ఏదైనా చేద్దామని చెప్పి ఒక చిన్న ఆలోచనతోటి వీడియోలు చూడడము, మళ్ళీ తర్వాత వేరే ప్రాంతాలకు వెళ్ళి వాళ్ళ బోట్లు అవి ఇవి కొందామని చెప్పి తిరగడం చేసినాము. ఆ సందర్భంలో అవన్నీ కూడా చాలా ఖర్చుతో కూడుకున్న పనులు, 4 లక్షలు 5 లక్షల పైన ఉన్నాయి. అయితే వాళ్ళకు ఉపయోగపడే విధంగా మన ఫిష్లకు ఫీడింగ్ చేయడం కానీ, లేకపోతే వాళ్ళు ఆహ్లాదంగా బయటకు వెళ్ళడం కానీ, లేకపోతే వాటర్ తిరగడం కానీ, దేని కానీ ఇది చాలా బాగుంటుందని చెప్పేసి నేను ఈ విధంగా నాకు వచ్చిన ఆలోచనతోటి చేయడం జరిగింది. ఆన్లైన్లో తీసుకుంటే మనకు అరౌండ్ వేరే దేశాల్లో ఉన్నాయి, 4 నుంచి 6 లక్షల మధ్యలో ఉన్నాయి. దాన్ని కంపెనీ బ్రాండ్ను బట్టేసి మనకు సామాన్య ఒక మత్స్యకారుడు దాన్ని కొనలేడు కాబట్టి మనం తక్కువ రేట్లో చేద్దామని చెప్పేసి అని ఒక 40 నుంచి 45 వేల లోపల ఇవన్నీ మన ఫ్లోటింగ్ జెట్టీస్, మళ్ళీ తర్వాత ఇవి స్టీలు అన్నీ నేను కొనుక్కొచ్చి నేను ఓన్గా నేను తయారు చేయడం జరిగింది. అయితే ఇది మనకి ఎక్కడ యూజ్ అవుతుంది అంటే ఈ చేపలు గాలం వేసి పట్టుకోవడానికి కానీ, లేకపోతే ఫిష్ ఫీడింగ్ చేయడానికి కానీ, లేకపోతే చెర్లల్లో దాన్ని వేసుకొని ఆహ్లాదంగా తిరగడానికి కానీ, ఎక్సర్సైజ్ పరంగా కానీ, లేకపోతే టూరిజం వాళ్ళకు లోపల బిజినెస్ పరంగా వాళ్ళకు వాడుకోనీకి ఒక టికెట్ ఇంత పెట్టేసి అట్లా కూడా ఉపయోగపడుతుంది బిజినెస్ పరంగా కూడా. ఆ విధంగా నేను దీన్ని చేయడం జరిగింది.
ఇన్నోవేటివ్ ఆలోచనలతో అవసరమయ్యే పరికరాలు తయారు చేసేందుకు ప్రభుత్వం సహకరిస్తే ఉపాధి పొందడంతో పాటు మరో 10 మందికి ఉపాధి కల్పించే దిశగా కొనసాగుతానని ప్రదీప్ కుమార్ తెలిపాడు. అలాగే నీటిపై నడిచే సైకిల్ ఎవరికైనా అవసరం ఉంటే తనను సంప్రదించవచ్చని తెలిపాడు ప్రదీప్ కుమార్.
2025 సంవత్సరము జనవరి 26 రిపబ్లిక్ డే రోజున నాకు రాష్ట్ర ప్రభుత్వం గుర్తించి నాకు ఇంటింటా ఇన్నోవేషన్ అవార్డు ఇవ్వడం జరిగింది. ఇటువంటి అవార్డులు ఇచ్చి గవర్నమెంట్ ప్రోత్సాహంతో పాటు మాకు ప్రోత్సాహం ఏమైనా అందిస్తే నాకు ఉపాధి దొరకడంతో పాటు ఇంకో 10 మందికి నేను ఉపాధిని సృష్టించే అవకాశం ఉంటుంది, వాళ్ళకి కల్పించే అవకాశం ఉంటుంది. కాబట్టి గవర్నమెంట్ మాకు ఆర్థిక సాయం చేయాలని కోరుతున్నాను.